వాసవి మాతాకు, వాసవి మాతాకు, వాసవి మాతాకు, విశ్వరూప శ్రీ వాసవి మాతాకు.
పూజ సత్య సింధు ఆత్మహారతి అందుకో స్నేహ దీపం వెలుగ.
నిలబెట్టించండి, నిలబెట్టించండి.
వాసవి మాత, వాసవి మాత, వాసవి మాత.
కాదు శ్రీకాంత్, కొంచెం డౌన్ చేసుకో. ఆ. కదిలించద్దండి.
పోతాను,
మీరే అడ్డం వస్తే ఎట్లా? డౌన్ చేయరాజా?
వాసవి మాత, వాసవి మాత,
వచ్చారు, వాడు
వాసవి మాత,
సార్ సార్.
వాసవి మాత, వాసవి మాత, జై మాత, జై జై మాత, జై జై మాత,
వాసవి మాత, వాసవి మాత, జై జై మాత.
కొంచెం ఇది కొంచెం డౌన్ చేయవా?
వాసవి మాతాకు, ధర్మస్వరూపిణి వాసవి మాతాకు.
నిజంగా కష్టము మాకు నాలుగు నెలల నుంచి ఆయన నిద్రపోయి ఆ మహాతల్లి విగ్రహానికి కారకులైన మీ అందరికీ కూడా మరొకసారి అదేవిధంగా
Back back back.
మన ఆర్యవైశ్య సంఘం సెక్రటరీగా మామూలుగా డే నైట్ అన్ని పనులు చేస్తున్నాడు. ఆయన అనుకోవచ్చు ఏం తప్ప అని, కానీ అమ్మవారు ఈ శ్రమ వృధా కానీ మీ కుమారుని టాప్ మార్క్స్ లో నిలబెడతారని నిలబెట్టేందుకు ఆ యొక్క అమ్మవారికి మనము నమస్కారం చెప్తున్నాం. కాబట్టి టీజీ భరత్ గారిని అబ్బాయికి సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం.
Sir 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 కొంచెం సార్ కొంచెం సైడ్.
ఆమె కూడా మన నాగతేజ రాష్ట్ర ఫైనల్ సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాము.
Side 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 side. Okay sir.
వేదికను అలంకరించిన మిత్రులు, పెద్దలు, రాము గారు, ఈరోజు అంతా ఆయనే అనమాట హీరో. ఈరోజు మేమంతా గెస్ట్ గా వచ్చాం, బట్ రాము గారు ఈరోజు అంటే ఏదన్నా సాధించాలంటే మీకు తెలుసు కదండి, ఒక లీడర్ అనేవాడు చాలా చాలా ఇంపార్టెంట్. ఆ లీడర్ వెనుకుంటేనే ఈరోజు అది సాధించగలుగుతారు. ఒకరితో కాదండి, ఫాలో అప్ చేసి మనం ఏమంటే ఈరోజు జనరల్ గా నేను ఎప్పుడు చెప్తుంటాం, ఒక ప్రోగ్రామ్ చేసినప్పుడు ఆ రోజు ప్రోగ్రామ్ ఒకటి మనము చూసి ఆనందపడుతుంటాం, బట్ దాని వెనుక కృషి కష్టము చాలా ఉంటుంది. సో రాము గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు చెప్తున్నా, ఎందుకంటే two and half kgs gold తో అమ్మవారి విగ్రహం చేయడము, వెండితో దాని పక్కన దాదాపు ఐదు కిలోల వెండిని చేయడము, ఫాలో అప్ చేయడము, డోనర్స్ తో వెంటబడ్డము, ఆయన సహ సహకారాలు, ఆయన పైన ఎంత నమ్మకం ఉంటే డోనర్స్ ముందుకు వస్తారో కొద్దిగా ఆలోచించండి.
ఆ పక్క ఉన్నారు ఈ వీళ్ళు వీళ్ళ కెమెరాలు వస్తాయి, ఎట్లా వస్తాయి? ఆ పక్క రమ్మంటారు, ఆ పక్క రమ్మంటారా? ఏడొస్తాడు? ఈ పక్క సైడ్ ఉన్నారు వీళ్ళ కెమెరాలు వస్తాయి, నువ్వు తీసుకో.
గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నానండి. అలాగే ఇంకా పెద్దలు ఉన్నారు, పోతుల సురేష్ గారు నాకు ఎప్పటి నుంచో పరిచయం అండి. సురేష్ గారు మా ఫాదర్ నుంచి ఫ్రెండ్షిప్ ఉంది, సో అప్పటి నుంచి పరిచయము సురేష్ గారితో. వాళ్ళు కూడా ఈరోజు వేదిక పైన రావడము, ఆయనతో వేదిక పంచుకోవడం కూడా ఆనందంగా ఉంది. అలాగే ముందుగా మన ఆర్యవైశ్యాస్ ప్రోగ్రామ్స్ వస్తాయండి, వాళ్ళలో ఆనందం ఎంత ఉంటుందంటే వాళ్ళ కొడుకు, వాళ్ళ బ్రదరు, వాళ్ళ నుంచి ఉన్నాడు మా మా అన్నను మా తమ్ముడు అనుకొని క్యాబినెట్ మినిస్టర్ గా ఉన్నాడని చెప్పి ఆనందంగా కనిపిస్తుంటుంది.
వీళ్ళు ఉన్నారు, వీళ్ళు ఐదు మంది ఉన్నారు.
వాళ్ళ వాళ్ళ ఫీలింగ్స్ వాళ్ళలో అప్పుడే అర్థమవుతుంది అనమాట, వాళ్ళు మాట్లాడే తీరు కానీ ఇది కానీ. ఎందుకంటే ఎప్పుడు పోయినా ఎక్కడ పోయినా ఆర్యవైశ్య ప్రోగ్రామ్స్ లో ఎంతో ఆనందంగా ఉంటుంది.
విగ్రహం అమ్మవారిది చేయడం ఎంతో ఆనందంగా ఉంది. చాలా కళ ఉంది ఆ విగ్రహంలో. ఎస్పెషలీ డెబ్బై ఐదు ఏళ్ళ పైన ఉండే టెంపుల్ కాబట్టి ఎయిటీ ఫైవ్ ఇయర్స్ అయింది, అంటే డెబ్బై ఐదు ఏళ్ళు దాటింది కాబట్టి ఎయిటీ ఫైవ్ ఇయర్స్ దగ్గర దగ్గర ఆ టెంపుల్ విగ్రహం చాలా కళ ఉంటుంది అమ్మవారిది. సో దానికి ఈరోజు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. సో ఎంతో ఆనందంగా ఉంది ఈ ఈ ప్రోగ్రాంలో పాల్గొనే దానికి. ఎస్పెషలీ మా ఆర్య వైశ్యాస్ ఎక్కడ పోయినా, ఎందుకంటే మూడు రాష్ట్రాల్లో మనకి మంత్రి పదవిలో వచ్చిండేది ఒక ఆంధ్రప్రదేశ్లో మన మా వైశ్యాస్ నుంచి. సో ఎక్కడ పోయినా వాళ్ళకు ఒక హ్యాపీనెస్. మా వైశ్యాస్ నన్ను చూసినా వాళ్ళ తమ్ముడు అన్ననో అనుకుంటుంటారు, వాళ్ళ కొడుకుగా భావిస్తుంటారు. సో ఎంతో ఆనందంగా ఉంటుంది ఇట్లాంటి దానిలలో పాల్గొనేదానికి. I'm so happy. అట్లా పాసిబిలిటీ అనేది ఉండదండి, శవాలు దొరకకుండా పోవడం. ఇది ఏమన్నా మనకి లేపాక్షిది కోల్డ్ స్టోరేజ్లో ఉండే, అది ఇప్పుడు సెట్ చేస్తున్నారు చంద్రబాబు గారు. అది సెట్ చేసిన తర్వాత మనకు పదివేల ఎకరాలు ల్యాండ్ బ్యాంక్ ఇక్కడ పుట్టిన తర్వాత మీరు ఇమాజిన్ చేసుకోండి, పుట్టి ఇదే కాదు subject. So lot of industries వచ్చేదానికి బాగా అవకాశం ఉంది. అందు- అందులో హిందూపూర్లో మనకు బాలకృష్ణ గారు మోస్ట్ పవర్ఫుల్. నేను ఇప్పుడే అన్నా, ఆయన మోస్ట్ పవర్ఫుల్ ఎందుకు చెప్తున్నా అంటే ఆయనకుండే రీచ్, ఆయనకుండే పలుకుబడు దాంతో మినిస్టర్ కన్నా పవర్ఫుల్గా ఉన్నట్లు. సో హిందూ ప్రజ హిందూపూర్ ప్రజలకి ఆ, ఎంతో గొప్ప వరం చేసుకున్నట్లు అట్లా ఎమ్మెల్యేని కంటిన్యూస్గా హ్యాట్రిక్ టైమ్స్ గెలిపించడం ఖచ్చితంగా డెవలప్ అవుతుందండి. మీరు ఒకటి నమ్మకం పెట్టుకొని స్టెప్ బై స్టెప్ ఓపిక సహనం అనేది ఉండాలి. అన్ని.